మిథున రాశి వారికి సంబంధించి ఈ డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నట్టయితే, గురుగ్రహం ఎప్పుడైతే మిథున రాశిలోకి ప్రవేశిస్తుందో నో లాస్ నో ప్రాఫిట్ న్యూట్రల్గా ఉంటాడు. కానీ ఈ రెండవ ఇంట ఎందుకు ఇక్కడ నేను గురుగ్రహాన్ని రెండిటికి కలిపి రాశానంటే, డిసెంబర్ ఎనిమిదవ తారీఖు తర్వాతకి గురు అనేటువంటి వాడు ఆ యొక్క గురుగ్రహం అనేటువంటిది ఆ యొక్క మిథునంలోకి ప్రవేశిస్తుంది. ఈ ద్వితీయ స్థానంలో సంచారం చేసినన్ని రోజులు ఈ యొక్క ఈ యొక్క మిథున రాశి వారికి లాభం చేకూరుతుంది. ఎందుకంటే మనం ముందుగానే చెప్పుకున్నాం, గురుగ్రహం ఎప్పుడు కూడా రెండు ఐదు ఏడు పదకొండు స్థానాల్లో విశేషమైనటువంటి ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో విశేషంగా లాభిస్తాడు. అయితే మరి ఎలా అండి అంటే గురు తిరోగమనంలో భాగంగా ఈ యొక్క గురుగ్రహం అనేటువంటిది మిథునంలోకి వెళ్ళింది. కొన్ని రోజులకు అంటే ఆల్మోస్ట్ వచ్చే సంవత్సరం జనవరి ఫిబ్రవరి టైంకి మళ్ళీ అతను ఆ యొక్క గురుగ్రహం అనేటువంటిది ఈ యొక్క కర్కాటకం గుండా సింహంలోకి ప్రవేశిస్తారు. అప్పటి వరకు వీరికి కాస్త ప్రశాంతంగానే ఉంటుంది. అంటే వీరు ఏవైనా ఏవైనా ఖర్చుల విషయానికి వచ్చినా ఏదైనా విశేషమైనటువంటి ఖర్చులు పెట్టాలి, పిల్లలకు సంబంధించిన ఖర్చులు, విద్యా సంస్థలకు సంబంధించిన ఖర్చులు, ఉద్యోగం కోసం బ్యాక్ డోర్లో పెట్టేటువంటి కొంతమంది డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. అవన్నీ వస్తాయి కానీ ఖర్చు మాత్రం పెట్టనివ్వరు. కానీ తృతీయంలో ఉన్నటువంటి కేతు ఎప్పుడూ కూడా ఏంటంటే మిస్పర్సెప్షన్. ఎందుకంటే రాహు కానీ కేతువు కానీ మంచిగా స్ట్రైట్గా చెప్తే అది స్ట్రైట్గా డెలివరీ చేయరు, దాన్ని రాంగ్గా డెలివరీ చేస్తారు. మీరు ఒకటి మాట్లాడితే వారు ఇంకొకటి అర్థం చేసుకోవడం, లేదా మధ్యలో ఉన్న వ్యక్తి ఇంకొకటి అర్థం చేసుకొని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి షష్టమ స్థానమునందు సూర్యుడు, శుక్రుడు, కుజుడు ఈ ముగ్గురు కూడా చూసుకుంటే సూర్యుడు ఎప్పుడూ కూడా ఆరవ స్థానంలో లాభిస్తాడు. అందుకే సూర్యుడు ఎప్పుడు కూడా ఆరవ స్థానంలో లాభిస్తాడు. అలాగే శుక్రుడు ఆరవ స్థానంలో లాభించడు, కుజుడు ఆరవ స్థానంలో లాభించకుండా సప్తమంలో లాభిస్తాడు. అయితే ఈ ఎనిమిదవ తారీఖు ఈ గురువు ఎప్పుడైతే ఇందులోకి వెళ్తాడో ఇక్కడున్న కుజుడు కూడా ఇందులోకి వచ్చేస్తాడు. అప్పుడు ఈ యొక్క కుజుడు ఈ రాశి వారికి లాభిస్తాడు. సో ఓవరాల్గా ఒక గ్రహం అనేటువంటిది లాభం ఇచ్చేటువంటి గ్రహము లాభించకపోయినా ఈ సప్తమంలోకి వచ్చినటువంటి గురు ఈ కుజుడు మాత్రం లాభిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. పంచమంలో ఉన్నటువంటి బుధుడు చాలా సౌమ్యుడు, బుధగ్రహము వ్యాపార సంబంధిత విషయాల్లో చాలా బాగుంటారు. కానీ ప్రేమించి వివాహం చేసుకోవాలి అనేటువంటి ప్రపోజల్తో ఎవరైనా ఎవరికైనా సరే వారి యొక్క పెద్దలకు చెప్పినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత సాఫ్ట్గా అయితే పని కాదు. ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో అంత ప్రశాంతమైన సానుకూలమైనటువంటి సమయం కాదు. ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు ఈ గ్రహ సంచారాల్లో భాగంగా బుధుడు కూడా ఏడవ తారీఖు తర్వాతకి ఈ యొక్క వృశ్చికంలోకి వచ్చేస్తాడు. నాలుగు గ్రహాలు కలిసి ఉన్న సమయంలో మీరు పొరపాటున విషయం చెప్పారనుకోండి, అది మీకు లాభం కంటే నష్టమే ఎక్కువ చేస్తూ ఉంటుంది. బుధుడు షష్టమంలోకి ప్రవేశించిన తర్వాతకి కాస్త లాభం, అంటే ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాతకి వీరికి ఏదైనా సరే ఆ పరమైనటువంటి విషయాలకు వెళ్ళండి, చెప్పండి, ఖచ్చితంగా లాభిస్తుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి దశమంలో శని, అలాగే నవమంలో రాహుగ్రహ సంచారము. దశమంలో శనిగ్రహం ఎప్పుడూ కూడా లాభిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అయితే శని దశమంలో లాభిస్తున్నప్పటికీ రాహుగ్రహానికి సంబంధించి నవమంలో సంచారం చేయడం వలన ఏదైనా దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ఆ ప్రయాణంలో ఏదైనా యాక్సిడెంట్స్ లాంటివి అవ్వడం జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ రుచక యోగం అనేటువంటిది వీరికి ఈ యొక్క వృశ్చికం నుండి ప్రవేశించి ధనుస్సులోకి వెళ్ళినప్పుడు లాభిస్తూనే ఉంది, గురు తిరోగమనం కూడా లాభిస్తుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి డిసెంబర్ నెలలో ఉన్న గ్రహచారాల్ని బట్టి, తిథి వార నక్షత్ర యోగ కరణాల్ని బట్టి మనం జాతకాన్ని విడివిడిగా చెప్పడం జరుగుతుందని చెప్పుకున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీరు ఏ మంత్రం చదవాలి ఈ డిసెంబర్ నెలలో అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియో అలా చూస్తున్నారు తప్ప మేము చెప్పేటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ చేయండి, వీలైతే ఇన్ఫర్మేటివ్గా ఉండి ఇంకొంతమందికి షేర్ చేయండి, కాస్త దానివల్ల మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అందరూ కూడా పాటించండి. మంత్రం ఏం చదవాలి అనేటువంటిది నేను ఆఖరిలో చెప్తాను. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళిపోండి. నిత్యము కూడా ఒక ధాన్యం, ఒక పిరికెడు ధాన్యం తీసుకొని వెళ్ళాలి. అది ఏ ధాన్యం తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ప్రారంభించారనుకోండి, పిరికెడు గోధుమలు అంతే, ఒక ఆకు డొప్ప, ఆకు డొప్పలో వేసేసి చిన్న మట్టి ప్రమిదలు మీకు బయట నెయ్యి వేసి అమ్ముతున్నారు ఆల్రెడీ, అది తీసుకొని వెళ్ళి ఆ ధాన్యంపై పెట్టి వెలిగించండి. తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు? ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి మళ్ళీ ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే clockwise twenty one, anti clockwise six. ఇది నేను మళ్ళీ ప్రతి రోజుకి చెప్పను. మీరు నవగ్రహాల గుళ్ళో ఎప్పుడు ప్రదక్షిణ చేసినా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలంటే ఏడు గ్రహాలకి ఏడు మూడుల ఇరవై ఒకటి, రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో రెండు మూళ్ళ ఆరు ప్రదక్షిణాలు, మొత్తం ఇరవై ఏడు. అందుకే ఇరవై ఏడు నక్షత్రాలు మనకు ఉంటాయి నవగ్రహాల్ని బేస్ చేసుకొని. అయితే ఇలా చేయడం వలన నక్షత్ర నవగ్రహ దోషములుంటే పోతాయి. అది కూడా సూర్య సంబంధితమైనటువంటి దోషములుంటే ఆదివారం నాడు చేయడం వల్ల. అయితే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రం చెబుతూ ఎన్నిసార్లు వేతే అన్నిసార్లు. దయచేసి మీరు ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళినా అక్కడితో పూర్తవ్వాలి. నేను నూనె బాటిల్ తీసుకెళ్తా, నేను నూనె పోసి వెలిగిస్తా, ఆ నూనె మళ్ళీ ఇంటికి తీసుకెళ్తా, కుదరదు. పసుపు వెలిగిస్తా, పసుపు తీసుకెళ్తా, కుంకుమ తీసుకెళ్తా, కేజీ పొట్లను తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా వాడి వెనక్కి తీసుకొస్తా, కుదరదు. మీరు ఏ క్వాంటిటీ తీసుకెళ్తారో అక్కడితో క్లోజ్ చేయండి. అంటే తక్కువ తక్కువ తీసుకెళ్ళండి, అక్కడితో క్లోజ్ చేయండి. సోమవారం నాటి విషయానికి వస్తే పిరికెడు బియ్యము లేదా వడ్లు ఒక ఆకుడొప్పలో వేసి చంద్ర భగవానుడి దగ్గర పెట్టండి. మొదటి రోజు సూర్యుడి దగ్గర పెట్టండి, రెండవ రోజు చంద్ర భగవానుడి దగ్గర పెట్టి దానిపైన ధాన్యం పైనే ఒక దీపం, ప్రతిరోజు కొత్త దీపం వెలిగించాల్సిందే. మట్టి దీపం రెండు రూపాయలు, ఇంత చిన్న దీపాలు రెండు రూపాయలు ఉంటాయి. దాంట్లో ఇంతంత నెయ్యి వేయండి, ఒత్తి పెట్టండి. అవి కూడా రెడీమేడ్గా అమ్ముతున్నారు, అవే తెచ్చుకొని పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఈ ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు కూడా చేసేటువంటివి. అలాగే మంగళవారం నాడు కుజుడికి, అలాగే రాహుకి, కేతువుకి కూడా చేయొచ్చు. అయితే కుజగ్రహానికి చేసేటప్పుడు పిరికెడు కందులు తీసుకొని ఒక ఆకు డొప్పలో వేసి, ఒక పిరికెడు కందులు తీసుకొని ఆకు డొప్పలో వేసి చిన్న దీపం ఆ కందుల పైన వెలిగించేసేయండి. తరువాతకి ఆ ప్రదక్షిణాలు చేయడం కామన్, చదివేటువంటి మంత్రం కూడా కామన్. తర్వాతకి బుధగ్రహానికి సంబంధించి పిరికెడు పెసర్లు వేసి దీపం పెట్టేసి బుధవారం నాడు ప్రదక్షిణాలు కామన్, మంత్రం కామన్. గురువారం నాటి విషయానికి వస్తే శనగపప్పు లేదా శనగలు పిరికెడు వేసి ఆకుడొప్పలో దానిపైన కొత్త దీపం, ప్రతిరోజు కూడా కొత్త దీపమే వెలిగించాలి. చిన్న మట్టి ప్రమిద సరిపోతుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మంత్రం చదవాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో. అలాగే శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు వేసి తర్వాతకి దీపం పెట్టి తర్వాతకి మీరు ప్రదక్షిణాలు కామన్, అలాగే మంత్రం కూడా కామన్. ప్రతిరోజు కూడా ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎంత మంత్రం చదువుతున్నాం లెక్క అవసరం లేదు, ప్రదక్షిణాలకు మాత్రమే లెక్క. ఇరవై ఒకటి సవ్యం, ఆరు ప్రదక్షిణాలు అపసవ్యం. అంటే clockwise, anti clockwise, clockwise twenty one, anti clockwise six. శని గ్రహానికి సంబంధించి చేసిన రోజు కొంచెం ప్రత్యేకంగా చేయండి. చేసేటప్పుడు పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దానిపైన ఒక దీపం పెట్టేసుకొని, వీలైతే దీపం నువ్వుల నూనెతో వెలిగించి, వీలైతే ఒత్తి కూడా నల్ల ఒత్తి వేసి ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. ఈ నవగ్రహ మంత్రాలతో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని చదవండి. ఇక మిగిలింది రాహుకేతువులు. మంగళవారం నాడు చేయాలి కాబట్టి పిరికెడు నల్ల మినుములు ఒక ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి ఈ యొక్క ప్రదక్షిణాలు ట్వంటీ వన్ కామన్గా మీరు ప్రతిరోజు చేసేవి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేసేటువంటివి ఆరు ప్రదక్షిణాలు. అలాగే కేతుగ్రహానికి కూడా ఆకుడొప్పలో నల్లటి రంగులో ఉండేటువంటి ఈ యొక్క ఉలవలు వేసి దానిపైన దీపం పెట్టి ప్రదక్షిణాలు common twenty one, anti clockwise six. In case రోజు మీరు ఏమైనా పండ్లు తీసుకెళ్తారా, ఒక రెండు పండ్లు తీసుకెళ్ళండి, అంతకు మించి వద్దు. ఏ గ్రహానికి మీరు తీసుకెళ్తే ఆ గ్రహానికి తీసుకెళ్ళండి. లేదు ప్రతి గ్రహానికి కూడా బెల్లం ముద్దలు పెడతా అంటే చిన్న సైజులో బెల్లం ముద్దలు ప్రతి ఒక్క గ్రహానికి పెట్టండి. పూలు కావాలంటే ఏ రోజు ఏ గ్రహానికి పూజ చేస్తే ఆ గ్రహానికి మీరు పూలు పెట్టండి. అలా విశేషంగా ఈ యొక్క నెల రోజులు కూడా చేయండి. ఎందుకు అంటే గ్రహ సంచారాలు విపరీతంగా మారుతున్నాయి. సంవత్సరం ఆఖరికి వచ్చేసింది. వచ్చే సంవత్సరంలో జల సంబంధితమైనటువంటి విషయాలు, అగ్ని సంబంధితమైనటువంటి ప్రమాదాలు విశేషంగా జరగనున్నాయి. కాబట్టి అలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను మనం దాటుకొని ప్రశాంతంగా ఉండాలి అంటే, శక్తిని చేకూరాలంటే నవగ్రహాలు నక్షత్రాలకు సంబంధించిన సంపూర్ణ శుభ కృపా కటాక్షాలు మన యందు ఉండాలి. నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్లో మనకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరి ఎవరైనా ప్రముఖులు గతించబోతూ ఉన్నారా, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాలుతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.